ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మార్చి 23న తిరుపతిలో లక్షలాది మంది మాలలతో నిర్వహించే సింహ గర్జనలను విజయవంతం చేయాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య పిలుపునిచ్చారు. నెల్లూరులోని స్థానిక బార్కాస్లోని హోటల్లో మాల మహానాడు రాష్ట్ర నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి కుటుంబ పెద్దగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు మాలలకు మాదిగలకు సమన్యాయం చేయాల్సి పోయి మాదిగలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. చంద్రబాబును అధికారం నుంచి దింపే వరకు తమ పోరాటం సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర నేతలు రిపబ్లిక్ అని పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు, మాల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తుల్లిబిల్లి అశోక్ బాబు, ఈదూరు విజయ్ కుమార్, మేతగాని హరి, కొప్పోలు రఘు, బల్లి శరత్ కుమార్, నాలం పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
కూల్చేస్తాం, కూల్చేస్తాం చంద్రబాబు ప్రభుత్వాన్ని, కూల్చేస్తాం, కూల్చేస్తాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని.
వ్యతిరేకించండి క్రిమినల్ విధానాన్ని. ఖబర్దార్ ఖబర్దార్ వర్గీకరణ వదులున్నారా?
వర్ధిల్లాలి మాలల ఐక్యత సాధిస్తాం.
మాల హలో మాల జయప్రదం చేయండి. ఈ నెల 23న తిరుపతిలో జరిగే మాలల మహాగర్జనను. హలో.
నా పేరు తులిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ఈ యొక్క నెల్లూరు నడిపట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మాలల యొక్క ఆత్మఘోష సభ, అదేవిధంగాను వచ్చేసి ఈ యొక్క పత్రికా ముఖంగా చెబుతా ఉన్నాం. ఆగస్టు 1వ తేదీన ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వర్గీకరణ చేయమన్నది ఏ విధంగా చేయమన్నదో కూడా కనీసం రాజకీయమైన అవగాహన లేకుండా ఈ యొక్క ప్రభుత్వమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటు రాత్రి వర్గీకరణ తీర్మానాన్ని ఆర్ఆర్ మిశ్రా గారు ఇచ్చారు. దాన్ని మేము రాష్ట్ర క్యాబినెట్ ఆమోదిస్తామంటూ చాలా సిగ్గుచేటు. ఈ యొక్క వర్గీకరణ మేము రాజ్యాంగబద్ధమైన వర్గీకరణ అనటం లేదు, ఇది రాజకీయమైనటువంటి వర్గీకరణ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వాస్తవానికి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఈ యొక్క జాతీయ సెన్సస్ డిపార్ట్మెంట్ ద్వారా జనాభా లెక్కలు తీసి ఏ జనాభా మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారో స్పష్టంగా తెలియజేయమన్నది. 2011లో జనాభా లెక్కలు తీశారు. 2024 ప్రతి 10 సంవత్సరాలకు ఒక్కసారి జనాభా లెక్కలు తీయాలి. జనాభా లెక్కలు తీయలేదు అంటే 2024 జనాభా లెక్కలు తీయలేదని 2011 లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే నువ్వు ఇప్పుడు కుక్క గరిస్తే పాము కాటు ముందేస్తావా? అంటే ఎక్స్పైర్ అయిన డేట్ది 2011లో ఎప్పుడో మెడిసిన్ ఉంటే నువ్వు ఇప్పుడు వేస్తే పని చేస్తాదా?
తప్పనిసరిగా కూడా దీని మీద సుప్రీంకోర్టుకి పోతాం. మరి ముఖ్యంగా చెబుతా ఉన్నాం, ఎంపీరికల్ డేటా తీయమన్నది సుప్రీంకోర్టు. వాళ్ళ యొక్క ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాల్లో ఎవరైతే వెనకబడ్డారో వెనకబడ్డ వారిని గుర్తించి అనుభవపూర్వకంగా మీరు పరిశీలించి వాళ్ళ యొక్క వెనకబడతనానికి కారణాన్ని కనుక్కొని వారికి మాత్రమే రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయమన్నారు. మీరు ఎప్పుడు పరిశీలించారు? ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కానీ ఎస్సీల మీద సమిష్టిగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఆర్టికల్ 338 క్లాస్ 9 ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. అంటే జాతీయ ఎస్సీ కమిషన్ సంబంధం లేకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాం, నేను పెద్ద మాదిగన అవుతాను, నేను పెద్ద మాదిగన అవుతాను అంటున్నావు. అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాదిగలకు ముఖ్యమంత్రి నేను అడుగుతా ఉన్నా. అంటే ఈ రాష్ట్రంలో మాలలు లేరా, మాదిగలు లేరా, SC ST BC OC minority లేరా? ఒక ఈ రాష్ట్రానికి పెద్దగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభ్యున్నతికి పాటుపడాల్సినటువంటి అత్యున్నత స్థాయిలో ఉండే ఒక ముఖ్యమంత్రి మాదిగలు ముఖ్యమంత్రి అవుతానని చెప్పి, అదేవిధంగా రాత్రి ఎంఎస్ రాజు గారు మాట్లాడుతూ ఉంటారు, ఒక ఎమ్మెల్యే రాజీవ్ రంజన్ మిశ్రా గారు మేమిచ్చినటువంటి రిపోర్ట్ మాత్రమే ఇచ్చాడు, కానీ మా యొక్క ఎమ్మెల్యేలు, మా యొక్క గవర్నమెంట్, మా పార్టీ చెప్పిన మేనిఫెస్టోని రిజర్వేషన్ వర్గీకరణ తీర్పునిచ్చారని చెప్పడం చాలా సిగ్గుచేటు. దీన్ని మేము రేపు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయబోతున్నాం. 2011 లెక్కల ప్రకారం ఈ రాష్ట్రం ఉమ్మడిగా కలిసి ఉంది ఆంధ్ర తెలంగాణ. ఏ విధంగా విడదీస్తారు మీరు? 2014లో రాష్ట్రం విడిపోయింది జూన్ 2వ తేదీన. అంటే మాదిగలో మాలలో సపరేట్గా మీరు లెక్కలు తీయలేదు. ఇప్పుడు ఆంధ్రాలో 90 లక్షల మంది మాలలు మేము ఉంటే మీరు 7.5% ఇచ్చారు. 35 లక్షల నుంచి 45 లక్షలు ఉన్న మాదిగలకు 6.5 లక్షలు ఇచ్చారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఇది రాజ్యాంగబద్ధమైన వర్గీకరణ కాదు, శాస్త్రీయబద్ధమైన వర్గీకరణ కాదు, ఇది రాజకీయ కుట్రలతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి మాలా మాదిగల మధ్య రాజ్యాధికారానికి ముందుకు పోకుండా దళితుల మధ్య తగాదాలు పెట్టి తమాషాలు చూసేటటువంటి వర్గీకరణే ఇది తప్పనిసరిగా సుప్రీంకోర్టులో కొట్టేస్తారు.
ఇవ్వండి అని చెప్పింది. వర్గీకరణ చేసుకోమని ఎక్కడ చెప్పలేదు. సబ్ క్లాసిఫికేషన్ దాన్ని ఉపవర్గీకరణ చేయముంది. ఏ అంటే ఉపవర్గీకరణ అంటే ఏ వెనకబడ్డ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రత్యేక ట్రీట్మెంట్ ఏముంది. ప్రత్యేక ట్రీట్మెంట్ అయితే కార్పొరేషన్ ద్వారా కావచ్చు, ఆర్థిక వెసులుబాటు ద్వారా కావచ్చు, లేదంటే వాళ్ళు ఉద్యోగాలను అందుకునే విధంగా ప్రత్యేకమైన కోచింగ్ సెంటర్లు పెట్టండి, లేదా ప్రత్యేకమైన కాలేజీలు పెట్టండి, అందరూ కూడా రిజర్వేషన్ అందుకునే విధంగా వాళ్ళకు ప్రయత్నాలు చేయడం చెప్పిందే. కానీ కనీసం రాజీవ్ రంజన్ మిశ్రా కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏ ఒక్కరు కూడా కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా చదవకుండా కోర్టు ధిక్కారం కింద ఇప్పుడు చేసేటటువంటి వర్గీకరణ వాళ్ళు కోర్టు ధిక్కారమే కానీ వర్గీకరణ అయితే కాదు. ఇది నిలవదని చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్గా తెలుసు. కానీ మాలా మాదిగల మధ్య తగాదు పెట్టాలి, మాదిగలను మభ్య పెట్టాలి, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడం ఒక ఉద్దేశంతో తప్పించి చంద్రబాబు గారికి వేరే ఉద్దేశం లేదు. ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు, ఒకటి చంద్రబాబు అయితే, రెండు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి గారు. ఆయన జనవరిలోనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి మీరు క్లియర్గా వర్గీకరణ చేసేయండి, అసలు సుప్రీంకోర్టు తీర్పును పెట్టి ఈ కమిషన్లు ఎందుకు మనకి, ఇవన్నీ మనకు అవసరం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడగడం జరిగింది. అంటే అతనేం చెప్తున్నాడంటే, ఒక మాల వాళ్ళు పోయి మాల సంఘాలు పోయి కలిసినప్పుడు నేను మాలవాడిని కాదు, నేను మాలకి నాకు సంబంధం లేదు, నేను తెలుగుదేశం కుటుంబ సభ్యుణ్ణి, నాకు కులం ట్యాగ్ అంటించబాకండి అంటున్నాడు. అయ్యా బాలవీరాయ స్వామి గారు, నువ్వు మాలాడుగా పుట్టావు కాబట్టే కొండేపు కాన్స్టిట్యున్సీలో రిజర్వేషన్ సీటు నీకు ఇచ్చారు, రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో నువ్వు గెలిచావు. నువ్వు
వ్యతిరేకంగా నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేసేదానికి శ్రీకారం చుడితే, ఈరోజు నెల్లూరులో దానికి వ్యతిరేకంగా ఈ యొక్క మాలల సభ పెట్టి దాన్ని వ్యతిరేకంగా మేము మాట్లాడటం అనేది ఇక్కడి నుంచే ప్రారంభం. కాబట్టి నెల్లూరు నుంచే ఏ ఉద్యమం, ఒక సారాయి ఉద్యమం అయినా సక్సెస్సే, ఒక రాజకీయ ఉద్యమం అయినా సక్సెస్సే, ఒక వర్గీకరణ ఉద్యమం అయినా సక్సెస్ అవుతుంది. కాబట్టి మేము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా మాలలందరూ కూడా వ్యతిరేకిస్తూ గతంలో 2004లో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు పరచాలని చెప్పి గతంలో వచ్చినటువంటి అనేక కమిషన్లు కూడా పక్కన పెట్టి ఈరోజు రాజీవ్ మిశ్రా కమిషను, ఈయన చంద్రబాబు నాయుడు గారు జోబులో ఉన్నటువంటి రాజీవ్ మిశ్రా కమిషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక శాతం మాలలుంటే రాబోయే ఎన్నికల్లో మాలల సత్తా ఈ ప్రభుత్వానికి మేము చూపిస్తాం, అదేవిధంగా కేంద్రానికి కూడా మా కేక వినిపిస్తామని కూడా ఈ పత్రికాముఖంగా సెలవు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.